అందరికీ నమస్కారం. నిన్న రాప్తాడులో జరిగినటువంటి సిద్ధం సభకు యాభై రెండు నియోజకవర్గాలు కాకుండా పదమూడు జిల్లాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి పిలుచుకొని పోయిన మీ వైసీపీ కార్యకర్తలకు బిర్యానీలు డబ్బులు ఇచ్చి ముందు తాపించుకొని పిలుచుకొని పోయి మీ సభ వైఫల్యాలను ప్రజలకు చూపిస్తారని ఒక ఆంధ్రజ్యోతి విలేకరును, టీవీ ఫైవ్ విలేకరును పైన దాడి చేయడం ఇది నీకు సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా నీకు రెండు వందల యాభై ఎకరాల్లో నేను సభ పెట్టి ఇన్ని లక్షల మంది వచ్చారని చెప్తున్నావు. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు డెబ్బై లక్షల మంది ఉన్నాం. మా చంద్రబాబు నాయుడు గారు కానీ డెబ్బ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కార్యకర్తలందరూ కదిలి రండి అంటే దాదాపు పదివేల ఎకరాల్లో సభ పెట్టుకున్నా కూడా మాకు చాలదు. నువ్వు ఈరోజు ఏదో రెండు వందల యాభై ఎకరాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి అన్నా కూడా మా కార్యకర్తలతో పోల్చుకుంటే సగం మంది కూడా లేరు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎంతసేపు ప్రజలను మోసం చేస్తా, దానికి సిద్ధం దీనికి సిద్ధం అంటే ఈ మా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాల్లో అన్ని కోతలు పెట్టి సిద్ధం అంటున్నావు. నిన్ను ఇంటికి పంపించేదానికి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని ఈ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాను.